మందిరంలో లేరు అక్కలు, ఇక్కడ ఏం చేస్తున్నారో ఏమో.
ఏమేంటి ఇంత త్వరగా వచ్చేసింది ఈరోజు?
ఏం పని లేదేమో వచ్చింది, పని పెట్టి.
వందనాలు సంధ్యక్క. అమ్మా, వందనాలు మా.
వందనాలమ్మా.
వందనాలమ్మా.
ఏంటమ్మా ఇలా వచ్చావు?
ఇంట్లో పని అయిపోయింటే అలా మందిరానికి వచ్చాను సంధ్యక్క.
ఓ, పని అయిపోయిందా? సరే, అలాగైతే ఏం లేదు, కొంచెం అంట్లు కడిగిస్తావా అమ్మా?
సరే సంధ్యక్క, నేను వెళ్ళి కడిగేస్తానులే సంధ్యక్క. ఏంటో ఇంట్లో పని అయిపోయిందని వస్తే ఇక్కడ కూడా పనే ఉంది. అయితే వాళ్ళే, ఇది ఏసయ్య పని కదా. సంధ్యక్క, అంట్లు కడిగేశాను సంధ్యక్క.
అప్పుడే పంపి ఆకు ఇంకో పని ఉంటే ఏమన్నా పని ఉంటే చెప్పు.
అమ్మా, అంట్లు కడిగేసిందంట, ఇంకేం పని చెప్దాం? రాజకుమారి, ఇంత తొందరగా తోమేశావే. సరే, కొంచెం అలా వెళ్ళి చర్చిలో ఖర్చు ఊడుస్తావా?
సరే సంధ్యక్క, వెళ్ళి ఊడుస్తానక్క. యేసయ్య.
ఆమెకి పని అయిపోయిందేమో కూర్చున్నది చూడు.
వీళ్ళేంటి నాకేమో పనులు చెప్తున్నారు, కానీ వీళ్ళు కబుర్లు చెప్పుకుంటూ తింటూ కూర్చున్నారు.
రాజకుమారి, ఇలా రా.
ఏ సంధ్యక్క?
ఊడ్చి కసు ఊడ్చి అయిపోయిందా? సరే, బాన్లో నీళ్ళు లేవు, వెళ్ళి నీళ్ళు పోయి.
అయినా వీళ్ళేంటి, వీళ్ళు ఒక పని తర్వాత ఒకటి చెప్తూనే ఉన్నారు. ప్రేమతో చెప్తున్నారా లేకుంటే కక్షతో చెప్తున్నారా? అయితే వాళ్ళే, అయినా ఏసయ్య పనే కదా, చేద్దాం. అయినా నేనేదో కాసేపు ప్రార్థన చేసుకుందామని వస్తే వీళ్ళేంటి ఒక పని తర్వాత ఒక పని చెప్పి నా టైం అంతా పనులకే సరిపోయింది. అసలు ప్రార్థన చేయడానికే లేదు, ఒళ్ళంతా అలసిపోయింది. నాకు ఇంకా ఓపిక లేదు బాబోయ్, నేను ప్రార్థన చేయలేను, కాసేపు పడుకుంటాను.
ఏంటి పడుకున్నావు? చాలా అలసిపోయినట్లున్నావే. అలసిపోయానంటున్నావా? ఒళ్ళంతా హూనం అయిపోయింది. ఎంత పని, ఇంట్లోనే కాకుండా మందిరంలో కూడా పని. అయినా అంత అలసిపోవడానికి ఏం చేసావేంటి? ఏం చేసావేంటని అడుగుతున్నావా? వచ్చినప్పటి నుండి ఒకదాని తర్వాత గ్యాపే ఇవ్వకుండా పనుల మీద పనులు చెప్తూనే ఉన్నారు. అసలు వాళ్ళు ప్రేమతో చెప్తున్నారో కక్షతో చెప్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. అది కూడా దేవుని పనే. వాళ్ళు పని చెప్పారని నువ్వు సనుగుతూ గొనుగుతూ అసలు యాసిరికపడుతూ చేస్తున్నావు కదా, అలా చేస్తే దేవుని ఆశీర్వాదం నీ మీదికి రాదు. అసలు దేవుని పరిచర్య అంటే ఏమనుకుంటున్నావు? కేవలం బైబిల్ చదువుకోవడము, ప్రార్థన చేసుకోవడమే దేవుని పని అనుకుంటున్నావా? ఆయన సన్నిధిలోకి వచ్చి ఏ చిన్న పని చేసినా కూడా ఆశీర్వాదమే. ఆయన మందిరంలో చేసే పని ఏదైనా సరే ప్రేమగా చేసినప్పుడు నీకు తప్పకుండా ఆశీర్వాదం కలుగుతుంది. అవును, నేనేంటి ఇంత పని చేసి కూడా ఇలా సనుగుతూ గొనుగుతూ చేసా అనుకున్నాను. ఇలా చేస్తే నాకు ఆశీర్వాదం రాదు. ఆయన పని ఏదైనా సరే నేను ప్రేమగా చేయాలి. ఇక నుంచి నేను సనగను గొనగను. ఆయన పనిని తప్పకుండా ప్రేమగానే చేస్తాను.